అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రలో తరువాయి భాగము. తల్లి ఆమిన వారి మరణము. హలీమా సాదియా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తీసుకొచ్చి తల్లి వారిని అప్పగించిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 6 సంవత్సరాల వరకు తల్లి ప్రేమ అనురాగాల్లోనే పెరిగారు. ఆమినా వారికి యస్రిబ్లో ఖననమైన భర్త అబ్దుల్లా సమాధిని చూడాలన్న కోరిక మనసులో కలిగింది. ఎందుకంటే మరణించిన తర్వాత నుంచి ఇప్పటి వరకు సందర్శించలేదు, చూడను లేదు. మరియు సేవకురాలైన ఉమ్మే ఐమన్ మరియు పిల్లవాడైన ప్రవక్త మొహమ్మద్ మరియు సంరక్షకుడైన అబ్దుల్ ముతల్లిబ్ను వెంట వేసుకొని 500 కిలోమీటర్లు దూరంగా ఉన్న యస్రిబ్ అనగా మదీనా ప్రయాణానికి సిద్ధమయ్యారు. మరియు మదీనా చేరుకున్న తర్వాత ఒక నెల వరకు అక్కడ ఉన్నారు. మరియు నెల రోజుల తర్వాత తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. ప్రయాణం ప్రారంభించిన తర్వాతే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అనారోగ్యానికి పాలయ్యారు. మరియు అదే వ్యాధిలో అబువా అనే ప్రదేశంలో మరణించారు. మరణించిన తర్వాత అబ్దుల్ ముత్తలిబ్ మనవడైన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు సేవకురాలైన ఉమ్మే ఐమన్ను తీసుకొని మక్కాకి చేరుకున్నారు.